ఇప్పుడు మన తెలంగాణ అంబేద్కర్ సంఘం నాయకుడు.
సమతావాది సంఘ సంస్కర్త డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు.
మళ్ళీ ఎన్టీ రామారావు గారు వచ్చి రాజకీయంగా మాదిగ వర్గాలకు మంచి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి. ఆయన కూడా మనం స్మరించుకోవాలి. ఎందుకంటే అంతకుముందు మన దగ్గర నుంచి మంత్రివర్గంలో స్థానం లేదు. ఈయన వచ్చిన తర్వాత ఎనభై మూడులో మహేంద్రనాథ్ అటువంటి గొప్ప వ్యక్తికి రెవెన్యూ మంత్రిని ఇచ్చినాడు, మోత్కుపల్లి నరసింహులకి ఇచ్చినాడు, రాములకి ఇచ్చినాడు, పుష్పరాజ్కి ఇచ్చినాడు. వీళ్ళంతా మాదిగలు. కాబట్టి ఈ వివక్ష ఉండకూడదని మన ఓట్లతో గెలుస్తూ ఉన్నారు. మనం ఎంత తెలుసా, మన జనాభా ఇప్పటికీ కూడా ముప్పై రెండు లక్షలు అతిపెద్ద జనాభా కలిగినటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉన్నదంటే అది దళిత సామాజిక వర్గంలో మాదిగ సామాజిక వర్గం. మరి ముప్పై రెండు లక్షలుంటే ఈరోజు కరీంనగర్లో మరి మన దేవుడైనటువంటి మన దైవమైనటువంటి జగ్జీవన్ రామ్ జయంతికి కనీసం మూడు వందల మంది కూడా రాలేదు. ఇది బాధనే కదా. కాబట్టి బాధ అనిపిస్తూ ఉన్నది. మా తమ్ముడు ఎందుకన్నా బాధ పెడతా అంటున్నాడు. ఎందుకనంటే మహనీయులను స్మరించుకోవడం మన ఆనవాయితీ. మన కోసం వాళ్ళు పోరాటం చేస్తేనే మనం ఇక్కడున్నాం. ఈరోజు కాన్షీరామ్ పోటీ చే పోరాటం చేసి అక్కడ అధికారం తీసుకొచ్చినారు. అధికారంలో ఉండలేక వాళ్ళు ఆ పార్టీనే ఖతం చేసినారు. కాబట్టి ఇట్లా కాకుండా చాలా కార్యక్రమాలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, దళితుల కోసం చేపడతా ఉన్నదో, బడుగు బలహీన వర్గాల కోసం చేపడతా ఉన్నదో, మీరందరూ కూడా ప్రభుత్వం పక్షాన ఉండాలి. ఏ ఎన్నిక వచ్చినా మనమందరం కూడా దొరలు ఎట్లుంటారో చూడలేదు. గత ప్రభుత్వంలో దొరతనం ఏందో చూపించినారు మన కేసీఆర్ దొరగారు. కాబట్టి దయచేసి మళ్ళీ నిరంకుశత్వానికి మనం పోకుండా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే విధంగా ఉండాలి. మరి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక మతం పేరుతో మతం ముసుగులో మన దగ్గరకు వస్తుంది. మన దళిత వాడల్లో ఎప్పుడు కూడా, నేను చదువుకునే రోజుల్లో కూడా ఏ దళితుడు ఒక్కరు కూడా ఏబీవీపీలో చేరలేదు. ఉంటే ఆర్ఎస్యూలు ఉండేది, పీడిఎస్యూలు ఉండేది, ఎన్ఎస్ఏలు ఉండేది. కానీ ఈరోజు మన పిల్లలకు తెలియక ఇది మతతత్వ పార్టీ. ఈ మతం చేయబట్టే మనమందరం కూడా ఊరికి దూరంగా బ్రతుకుతూ ఉన్నాం. మన బ్రతుకులు ఈ విధంగా తయారైనని మీరందరూ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ మతత్వ పార్టీలను మన కాలనీలోకి చొచ్చుకు రానియకుండా మీరు చేయాల్సిన, కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది. కాబట్టి అందరికి కూడా చదువు మీద, ఆరోగ్యం మీద మన పిల్లలను ప్రోత్సహించాలి. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చేసినందుకు అందరికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.
అన్నగారు చిన్న సన్మానం ఉంది సత్తన్నకు.
వారు కూతురుకి అంటే అప్పుడు మహిళలు మహిళలకి చదివించే సందర్భం చాలా తక్కువ ఉండేది. కానీ ఆ సమయంలో వారు వారి కూతురుని మంచి చదివించి ఈరోజు తను ఫస్ట్ లేడీ లోక్సభ స్పీకర్గా ఈరోజు హిస్టరీలో నిలిచింది. అది మనం గమనించాలి. ఎందుకంటే ఏ సమాజంలో అయినా ఏ కుటుంబంలో అయినా మహిళలకి బాగా చూస్తారు, ఆ సమాజం ఆ కుటుంబం తప్పకుండా అభివృద్ధి చేస్తుంది. అది మనం గమనించాలి. సో ఈరోజు మనం ఈరోజు కూడా మనం కులం, జాతి, వర్గం గురించి మాట్లాడుతున్నాము. కానీ బాబు జగజీవన్ రామ్ వారు ఆశయాలు కానీ స్ఫూర్తిలు మనం చూస్తే ఒకరోజు సమా సమాజంలో ఇలాంటి సందర్భం రాకూడదు, దానికోసం వారు పోరాటం చేశారు. సో అది మనము స్ఫూర్తిగా తీసుకుంటూ మన ఎంతు మనం ప్రయత్నం చేయాలి. పిల్లలు అంటే పేద కుటుంబం నుంచి పిల్లలు, వెనకపడి వర్గం నుంచి ఉన్న పిల్లలు ఏ విధంగా వాళ్ళకి మనం చదివించాలి. ఒక ఒక ఆఫీ ఒక అధికారిగా కానీ, ఒక ఎంప్లాయీగా కానీ, ఒక మనిషిలాగా కానీ మన ఎంతు మనం ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాము. ఎన్నో హాస్టల్స్ ఉన్నాయి, ఏ జిల్లా కానీ వేరే జిల్లా కానీ, అన్ని హాస్టల్స్లో కూడా మన ఎంతు చిన్న సౌకర్యాలైనా పెద్ద సౌకర్యాలైనా మనము అందచేసుకోవడానికి ముందుగా ఉండాలి. పిల్లల్ని ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎంత ధైర్యం ఉన్న ఒక మనిషికి చదువు కన్నా పెద్ద పెద్ద ఈక్వలైజర్ ఏం లేదు. సమాన సమాజంలో ఈక్వాలిటీ రావాలంటే చదువుతోనే వస్తుంది. ఇన్ఈక్వాలిటీ కూడా మీరు గమనించండి. మనకి ఈ కులం, జాతి, వర్గం ఎప్పటి నుంచి వచ్చింది? ఎప్పుడు ఎప్పుడు వేదం నుంచి, చదువు నుంచి కొన్ని కులంకి, కులాలకి, వర్గాలకి దూరం పెట్టే సందర్భంలో ఆ ఆ ఇన్ఈక్వాలిటీ, ఆ సమా అసమానత్వం సృష్టింది సృష్టిపడింది. ఆ తర్వాత ఈరోజు చదువుతో, ఉద్యోగంతో సమానత్వం మళ్ళీ సృష్టిస్తున్నాము. సో కాబట్టి అందరూ కూడా చదువు మీద ఎక్కువ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ మన ఎంతో ఒక మనిషిగా మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఈ రోజు కాదు ప్రతిరోజు కూడా అలాంటి మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తిని, ఆ అంకిత భావాన్ని మన ఎంతు మనం ఇంటర్నలైజ్ చేస్తూ ఆ ఆ స్ఫూర్తితో మనం రోజువారీగా కూడా పనిచేయాలనేది కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేసి మనని భాగస్వామి చేసినందుకు మరొకసారి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న సభాధ్యక్షులు తమ్ముడు అంజయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులు తమ్ముడు మేడిపల్లి సత్యం గారికి, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ జిల్లాను అన్ని విధాల ప్రభుత్వ కార్యక్రమాలతో ముందుండి నడిపిస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారికి, అదేవిధంగా local bodies additional collector Praful Desai గారికి, లక్ష్మీ కిరణ్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, మరి మా సీనియర్ నాయకులు పెద్దవాళ్ళు ఆరపల్లి మోహన్ మాజీ ఎమ్మెల్యే గారికి, జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఉండే, అదేవిధంగా దళిత ఉద్యమం అంటే గుర్తుకొచ్చేది మా దళిత భీష్మ పితామహుడు బాబన్న గారికి, అదేవిధంగా ఇటువైపున ఉన్నటువంటి చాలామందికి చాలామంది పేర్లు చెప్పాలి కానీ సమయం లేదు, అందరికి కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఆర్డీఓ గారికి, ఇతర అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంఆర్ఓలకు, ఎంపీడీఓలకు, ఇతర అధికారులందరికీ చాలా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా జగజ్జీవన్ రావు గారికి ఆయన జన్మదిన సందర్భంగా ఘన నివాళులు కూడా కరీంనగర్ జిల్లా పక్షాన తెలియజేస్తూ ఉన్నాను. చూసిన తర్వాత బాధేసింది. ప్రొద్దున్నే నాకు డీడీ గారు నిన్న సాయంకాలం తొమ్మిదిన్నర కంటే తొమ్మిదిన్నరకి ఎవరు రారయ్యా, ఊర్లల్లో ప్రతి ఒక్కరు కూడా జగజ్జీవన్ రామ్ జయంతిని విధిగా జరుపుతారు, అది జరుపుకొని మన దగ్గరికి పదిన్నర పదకొండు గంటల వరకు వస్తారంటే, లేదు సార్ మరి కలెక్టర్ అమ్మగారు చెప్పినారన్నారు. అంటే ప్రభుత్వం తరపున ప్రతినిధి కాబట్టి మనం కలెక్టర్ ఆర్డర్ని ఒబ్లైజ్ చేయాలి కాబట్టి ఓకే అని స ఒప్పుకోవడం జరిగింది. మరి పూలమాల వేసి మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఇగ వస్తారు, అగ వస్తారు, ఇగ వస్తారు, అగ వస్తారు, అధికారులు కనబడతా ఉన్నారు, పాత్రికేయ మిత్రులు కనబడతా ఉన్నారు, కొంతమంది ఇటువైపు కొంతమంది ఇటువైపు. మనం జరుపుకునే పండగలు మనకు ముఖ్యమైన పండగలు ముగ్గురే ముగ్గురు మనకు దేవుళ్ళు. ఒక ఆయన అంబేద్కర్ అయితే, రెండో ఆయన జ జగజ్జీవన్ రామ్, మూడో ఆయన బాపూర్ జ్యోతిబా పూలే. మరి మనకు సంబంధించిన వ్యక్తి, ఒక దేవుడుగా మనం ఆరాధించే వ్యక్తి, ఆయన జయంత్యుత్సవ కార్యక్రమానికి మనం రావాలంటే తప్పకుండా ప్రొద్దున్నే స్నానం చేసుకొని గుడికి ఎట్లా పోతామో ఆ భక్తి శ్రద్ధలతో పోయే విధంగా ఈ యొక్క జయంత్యుత్సవానికి మీరు రావాల్సి ఉండే. చాలా బాధించిన విషయం ఈరోజు నన్ను. అంటే ఒక మహానుభావుడు మన కోసం పోరాటం చేసి ఒక పోరాట యోధునిగా మన ముందు నిలబడి ఒక గొప్ప రాజకీయ చరిత్ర కలిగినటువంటి నాయకుడిగా మన మీద యాభై ఏళ్ళ రాజకీయ సుదీర్ఘ రాజకీయ ప్రయాణం, అందులో కీలక పదవుల అధిరోహించినటువంటి అతను వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, డిఫెన్స్ మినిస్టర్గా కావచ్చు, లేకపోతే లేబర్ మినిస్టర్గా కావచ్చు, ఇన్ని ఆయన లోపల ఉన్నటువంటి గుణాలను మనం ఒక్కటి విన్నా, ఆయన గురించి గొప్పగా విన్నా చాలా సంతోషంగా ఉండే. మరి అటువంటి ఆయన జన్మదినానికి జయంతి ఉత్సవాలకు మీరు రాకపోవడం చాలా బాధ వేసింది. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, రాజకీయ సభలకు మనకు ఏదో విధంగా మభ్యపెట్టి అది ఏ విధంగానన్నా తీసుకొస్తారు, కానీ మన సభకు మనం వాలంటరీగా నిజంగా కూడా నేను వెళ్ళాలి, ఆ మహానుభావుని జయంతిని పునస్కరించుకొని జరుగుతున్నటువంటి సభ ఇది, నేను ఆ సభలో పాల్గొనాలి, చెప్పే మాటలు వినాలి, ఒక అంకిత భావంతో మనం వెళ్ళాల్సింది ఉండే. మేము చిన్నప్పుడు కూడా చదువుకునే రోజుల్లో నేను ఇంతకుముందే చెప్పిన మెడికల్ కాలేజ్కును అంబేద్కర్ భవన్కి ఆ రోజు ప్రకాష్ అంబేద్కర్ గారు వచ్చినారు. ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వేల మంది తరలి వచ్చినారు. అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ దేవుడు, దళితుల దైవం, ఆయన చేయబట్టే ఈరోజు నువ్వు కానీ నేను కానీ ఈరోజు ఉన్నాం. మరి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఎమ్మెల్యేగా అయినటువంటి జగ్జీవన్ రామ్ గారు ఎనభై ఆరు వరకు ఏదో పదవిలో ఉంటూ వచ్చినాడు. అటువంటి దైవాన్ని మనం విస్మరించినట్టు అయింది ఈరోజు. కాబట్టి ఈ తప్పు మన వల్ల మళ్ళీ జరగకూడదు. మనం పద్నాలుగు నాడు పదకొండు నాడు మనకు జ్యోతిబా పూలే ఉత్సవాలున్నాయి, పద్నాలుగు నాడు మన అంబేద్కర్ ఉత్సవాలున్నాయి. ప్రతి గ్రామం నుండి ఇది పెళ్లిగా తమ్ముడు బొట్టు పెట్టి పిలవడానికి ఇది మన బాధ్యత, మనం నడిపించాలి. ఏమిరా రేపు ప్రొద్దున అంబేద్కర్ జయంతి ఉన్నది పద్నాలుగు నాడు, మీరందరు రావాలని తెలిసిన వాళ్ళందరికీ మీ మీ వాళ్లకు ఫోన్లు చేసి మరి ముఖ్యంగా యువతను ఇటువైపు నడిపించాల్సిన బాధ్యత ఉన్నది. ముందులాగా ఏకే ఫార్టీ సెవెన్లు తూటాలు ఇవన్నీ పనిచేస్తలేవు. ఇప్పుడు మనం ఆ రోజులు అయిపోయినాయి. ఇప్పుడు చదువుకొని గొప్ప వాళ్ళం కావాలి. ఆ చదువుతోనే విలువ ఉంటుంది, ఆ చదువుకున్న విలువ వేరే వాటికి ఉండదు. మనం చాలామంది రాజకీయ నాయకులను చూసినాం, అంబేద్కర్ను చూసినాం. అంబేద్కర్ మాట్లాడే ప్రతి మాటను పార్లమెంట్లో ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినేది. ఒకవేళ ఆయన వాళ్ళు మాట్లాడడం చూస్తుంటే ఈయనకి ఎక్కడన్నా నవ్వినాడంటే స్పీకర్ గారు ఇది ఆయన రాసిన రాసినటువంటి రచనల్లో ఉన్నది. స్పీకర్ గారు అడిగేది, వీళ్ళందరూ కంప్లైంట్ చేసేది, మేము మాట్లాడుతుంటే అంబేద్కర్ గారు నవ్వుతూ ఉన్నారని. ఆయన నవ్వుతూ ఉంటే ఏం అంబేద్కర్ గారు మీరు నవ్వుతూ ఉన్నారంటే ఆయన లేచి నిలబడి చెప్పినాడు, ఆయన చెప్పేది విద్య మీద అంత సత్యం, అబద్ధం ఆయనకేం తెలియదు. మరి నీకేం తెలుసో చెప్పంటే రెఫరెన్స్లు ఎన్నో ఇచ్చినాడు. అంటే ఒక అథెంటిక్గా మాట్లాడే వ్యక్తి.
అట్లాంటి వ్యక్తిని మనం తప్పకుండా గౌరవించుకోవాలి. అంటే అది దేనివల్ల వచ్చింది? ఈరోజు విద్య వల్ల వచ్చింది. నిజంగా కూడా ఈ సభ సందర్భంగా మన కలెక్టర్ గారిని కానీ అడిషనల్ కలెక్టర్ గారు గారిని ఇద్దరిని కూడా ప్రత్యేకంగా అభి అభినందిస్తూ ఉన్నా. కావాలని దాన్ని కూడా ధైర్యంగా రిజర్వేషన్ పెంపి పెంచాలని తొమ్మిదవ షెడ్యూల్లో తమిళనాడు తరహాలో వేరే రాష్ట్రాల్లో చేసినటువంటి తరహాలో మా రాష్ట్రంలో కూడా రిజర్వేషన్లు పెంచమని చేసినటువంటి గొప్ప వ్యక్తి మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాన్ని ప్రతిపాదించినటువంటి అసెంబ్లీలో ఫిబ్రవరిలో ప్రతిపాదించినటువంటి మన జిల్లా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు. మరి ఈ విధంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉన్నది. ఏదైతే వాగ్దానం చేసిందో, ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆ గ్యారంటీల్లో చాలా వరకు తీసుకెళ్తూ ప్రభుత్వం మనం ఎంతో మేలు చేస్తూ ఉన్నది మన ప్రజలకు. మరి ఈరోజు చాలామంది అడిగినారు సబ్ ప్లాన్ గురించి. సబ్ ప్లాన్ను మనం రెండు వేల పద్నాలుగులో ప్రవేశపెట్టినాం అసెంబ్లీలో. ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో సబ్ ప్లాన్ను తొక్కిపెట్టి ప్రజలకు ఎవరికి కూడా ఏం చేయలే. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు వాగ్దానాలు మట్టుకే ఉండే. ప్రతి దళితునికి మూడెకరాలు అన్నాడు, ఇవ్వలే. మేమన్నాం మూడెకరాలు ఇవ్వడం చేత కాకపోతే ఒక పది లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తే వాళ్ళు ఆ విధంగానైనా బ్రతకగలుగుతారు. అది ఇంట్రెస్ట్ కానీ లేకపోతే ఏదైనా కొనుక్కొని ఒక ఎకరం ఇచ్చినా సరిపోతుంది, మూడు ఎకరాలు ఏ లేకపోతే అని చాలాసార్లు రిప్రజెంట్ చేసినాం. ఎందుకంటే భూమి విలువ పెరుగుతుందే కానీ ఎప్పటికీ తగ్గదు. కాబట్టి ఆ భూమి విలువ ఈరోజు మూడంతలు, నాలుగంతలు, ఐదంతలు అవుతుండే. మరి ఇచ్చే మనసు లేకుండే కా కేవలం హుజురాబాద్లో ఎన్నికలు ఉన్నాయి. ఆ హుజురాబాద్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని దళిత బంధు అని పెట్టిండు. అదొక బోగస్ కార్యక్రమం. మరి బోగస్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి అందరికి ఇచ్చిండా? అక్కడ ఇవ్వలేదు. ఇస్తే ఏం చేసిండు? నువ్వు లారీ కొనుక్కో, నువ్వు ట్యాక్సీ కొనుక్కో, నువ్వు ఇంకోటి కొనుక్కో, దానివల్ల ప్రయోజనం జరగలే. మీకు తెలుసు, ఒక కార్ని షోరూమ్ నుండి బయటకు తీసుకొచ్చిన తర్వాత దాని విలువ పడిపోతుందే కానీ ఎప్పుడు పెరగదు. అదే భూమి విలువ కొనిస్తే, ఒక ఎకరమో అర్ధ ఎకరమో కొనిస్తే దాని విలువ పెరిగి మనకు కూడా గౌరవంగా ఒక ఎకరం ఉన్నదని చెప్పుకునే వాళ్ళం. ఆ బండ్లన్నీ కూడా ఎక్కడో పోయినాయి. అంటే దళితులు బాగుపడాలి, దళితులను డెఫినెట్గా అభ్యున్నతి కోసం నేను పాటుపడాలని గత ప్రభుత్వం ఏనాడు కూడా ఆలోచించలే.